Hi hello guys, welcome back to my channel. ఈరోజైతే నేను బాదం బర్ఫీ చేస్తున్నానండి. దానికోసం ఒక కప్పు బాదం అయితే తీసుకున్నా. ఇది 250 గ్రామ్స్ ఉంటుంది. దీనికోసం నేను వాటర్ హీట్ చేస్తున్నానండి. నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులో ఈ బాదం వేసేస్తున్నాను. ఎందుకంటే హీట్ వాటర్లో వేస్తే బాదం పీల్ తొందరగా వచ్చేస్తుందండి. అందుకోసం దీన్ని ఇలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. నేను హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారా పీల్ ఎలా వచ్చేస్తుందో. ఇలా పట్టుకొని అనగానే వచ్చేస్తుంది పీలు. ఇలా మొత్తం తీసేసుకోవాలండి. నెక్స్ట్ ఆ తీసుకున్న వాటిని తడి లేకుండా తుడుచుకుంటున్నాను. ఎందుకంటే పేస్ట్ లాగా అయిపోతుంది, అందుకని. ఎంత తుడిచినా కూడా అదైతే ఇంకా వెట్గానే ఉంటుంది. ఇవి పౌడర్ లాగా రావాలంటే మటుకు కాసేపు ఫ్యాన్ కింద ఉంచుకోనండి. నాకైతే పౌడర్ లాగా అవసరం లేదు, నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. ఎందుకంటే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం ముద్దగా వచ్చింది, ఎందుకంటే కొంచెం తడి ఉంది అందుకని. అంటే ఇప్పుడైతే గీ వేసేస్తున్నానండి. ప్యాన్ హీట్ చేసుకొని నేనైతే 60 గ్రామ్స్ ఆఫ్ గీ తీసుకున్నాను. ఇది కొంచెం హీట్ అవ్వగానే ఈ పౌడర్ అయితే వేసేసాను. వేసేసి దీనిలో కొంచెం వేపుకోవాలండి. కొంచెం ముద్దగా ఉంది కాబట్టి తొందరగా కలవట్లేదు. అదే పౌడర్ అయితే ఈజీగా కలిసిపోతుంది, నో ప్రాబ్లం ఇలా ఉన్నా కూడా. అదిగోండి ఫ్రై అయిపోయింది కొంచెం. ఇప్పుడైతే నేను ఒక కప్పు షుగర్ అయితే వేస్తున్నానండి. షుగర్ అయితే నేను 125 గ్రామ్స్ తీసుకున్నాను. 250 గ్రామ్స్లో హాఫ్, సగం కప్పు బాదంలో సగం కప్పు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్లో కొంచెం మిల్క్ కూడా తీసుకుంటానండి. మీకు ఉంటే కోవా వేసుకోండి, లేదంటే మిల్క్ మేడ్ అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేవు, అందుకని నేనైతే మిల్క్ వేసుకుంటున్నాను. ఇవి పచ్చిపాలేనండి, నేనేం కాగబెట్టలేదు, పచ్చిపాలే వేస్తున్నాను. దీన్ని ఎక్కువ కలబెట్టుకుంటూ ఉండాలండి, లేదంటే అంటుకుపోతూ ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కదా, అందుకనే.
బాదం కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి. ఇదైతే మెమరీ పవర్ని పెంచుతుందంట, ఇంకా ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఇంకా బాదంలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుందంటండి. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ రాకుండా ఉంటుందంట. ఇంకా వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉంటారట. రోజు ఒక 4 బాదం నానబెట్టుకొని తింటే చాలా మంచిదంటండి. ఇంకా ఇది గట్టిపడేదాకా తిప్పుతూనే ఉండాలండి. ప్యాన్ కంటుకోకుండా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది, అడుగంటేస్తుంది. చూస్తుంటే కలకండ్లా ఉంది కదండి. ఇంకా ఇప్పుడైతే నేను ఇందులో నెయ్యి వేస్తున్నానండి. ఎందుకంటే ఇది ప్యాన్ కతుక్కోకుండా వచ్చేయాలి, అందుకోసం బర్ఫీ కదా కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నేను ఇందాక తీసుకున్న గీలో హాఫ్ తీసుకున్నాను. ఈ నెయ్యి కరిగేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఈ ప్యాన్కి అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా పైకి లేసి వచ్చేయాలి. అంతసేపు అలాగే ఉంచాలి, కలబెడుతూనే ఉండాలి. ఇందులో నేను ఆవు నెయ్యి వేసానండి. ఆవు నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ ఆవు నెయ్యి తినడం వల్ల కంటి చూపు బాగుంటుందంట, ఇంకా జుట్టు బాగా పెరుగుతుందంట. ఇంకా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి ఆవు నెయ్యి వల్ల. ఆయుర్వేదం వాళ్ళు ఎక్కువ ఆవు నెయ్యిని ప్రిఫర్ చేస్తారట గేదె నెయ్యి కన్నా. ఇది ఇప్పుడిప్పుడే గట్టి పడుతుంది కదండి, ఇంకా చాలా గట్టి పడాలి. ఇది ప్యాన్ కంటుకోకుండా వచ్చేసేయాలి. ఇది ఇప్పుడు గట్టి పడుతూ ఉంది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఇంకా దీన్ని దించేసుకోవచ్చు. ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసుకొని ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, నేను ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి వేసేసాను. ఇలా పెట్టేసుకున్నాక మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేశాను.
బాగుంది. సూపర్.
ఎలా ఉంది లాస్య?
బాగుందమ్మా.
ఇటు చూసి చెప్పు.
బాగుంది.
లాస్య తినే పనిలోనే ఉందండి చెప్పేదానికన్నా. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.